హాయ్ హలో నమస్తే, welcome to Bhavika Cheshvika. ఈరోజు ఈ వీడియోలో చిన్న అరుణాచలం అయితే చూపిస్తానండి. మేమైతే భద్రాచలం నుంచి వెళ్ళాము. చిన్న అరుణాచలం అనేది తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నర్సాపురంలో అయితే ఉంది చిన్న అరుణాచలం. చూస్తున్నారు కదా, మనం వెళ్ళగానే ఫస్ట్ ఫస్ట్ మనకి karthikeya swamy విగ్రహం అయితే కనిపిస్తుంది. ఆ విగ్రహం అయితే గొప్ప ఆకర్షణగా ఉంటుందన్నమాట అక్కడ. ఇప్పుడు లోపలికి వెళ్ళగానే మనకు క్యూ లైన్ కనిపిస్తుంది. అలానే స్ట్రైట్గా ఉన్నది temple అన్నమాట. టెంపుల్లోకి ఫోన్ అయితే అలో లేదండి, అందుకే నేను లోపల అయితే ఏం చూపించలేను. చూస్తున్నారు కదా, క్యూ లైన్లోకి వెళ్ళగానే మనకి ఫస్ట్ ఫస్ట్ శివలింగాలు అయితే కనిపిస్తూ ఉంటాయండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి శివలింగాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా వెయ్యి ఎనిమిది సహస్రలింగాలు అయితే ఉన్నాయండి. వీటన్నింటిని కూడా చక్కగా దర్శించుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ ఆలయం అరుణాచల ఆలయానికి ప్రతిరూపంగా నిర్మించబడింది. సాధారణంగా భక్తులైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు దర్శించుకోవచ్చు. చిన్న అరుణాచలం ఆలయంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి వేడుకలు అయితే చాలా ఘనంగా జరిపిస్తారండి. ఈ ఆలయంలో పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయన్నమాట. అలానే ఇక్కడ ఉన్న శివలింగం స్వయంభూగా వెలిసిందని కూడా చెప్తారు. అలానే మామూలుగా అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఉంటుంది కదండి, ఇక్కడ కూడా ఉందన్నమాట. అలా చూస్తున్నారు కదా, నేను పన్నెండు జ్యో ద్వాదశ జ్యోతిర్లింగాలకి మనం మన చేతులతో అభిషేకం కూడా చేసుకోవచ్చండి. ప్రతి మనిషికి వచ్చేసి పది రూపాయలు అనమాట టికెట్. ఆ టికెట్ తీసుకుంటే మనమే ద్వాదశ జ్యోతిర్లింగాలకి అభిషేకం కూడా చేయొచ్చు అనమాట. మేమైతే తీసుకున్నాము. మేమైతే పన్నెండు జ్యోతిర్లింగాలకి అభిషేకం అయితే చేసామండి. మా మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. చూస్తున్నారు కదా, మీరు భద్రాచలం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇక్కడికైతే వెళ్ళండి. చాలా చాలా అయితే బాగుందన్నమాట temple అనేది. చూస్తున్నారు కదా. అలానే ఇక్కడ మోక్ష మార్గం కూడా ఉందండి. అరుణాచలంలో ఉంటుంది కదా, అలానే ఇక్కడ కూడా ఉందన్నమాట. మా చిన్న పిల్లలు, పెద్ద పిల్ల, మా వారు అందరూ కూడా వచ్చారనమాట అటు నుంచి ఇటు. నేను ఫస్ట్ భయపడ్డాను కానీ నేను కూడా వచ్చాను అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అన్ని రకాల దేవతలు కూడా దర్శించుకోవచ్చండి మనం ఇక్కడ. మహాశివరాత్రికి అయితే ఇక్కడ చాలా బాగా చేస్తారంటండి. మనమైతే ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట మేమైతే రావటము. అలానే మీరు కనుక ఎప్పుడైనా చిన్న అరుణాచలం టెంపుల్కి వచ్చినట్లయితే కామెంట్ చేయండి.
అలానే భద్రాచలం వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఒక్కసారైనా ఈ చిన్న అరుణాచలం temple కి అయితే రండండి, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి చూడండి. అద్దాల మండపం కూడా ఉందండి ఇక్కడ, చూస్తున్నారు కదా. ఇక్కడ లోపలికైతే ఫోన్ ఎలో అయితే లేదండి. మేమైతే స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడే అన్నదానం ఉందండి, ఇక్కడే భోజనం కూడా చేసేసాము మేమైతే. భోజనం చేసేసిన తర్వాత ఇక్కడ karthikeya swamy విగ్రహం అయితే ఉందండి, చాలా చాలా బాగుంది. అక్కడైతే ఫోటో అయితే దిగాము. ఇదండి ట్రిప్.